హలో అండి, నమస్తే. Welcome to our channel. ఈరోజు మీకు ఒక మంచి nursery tour అయితే చూపిస్తాను. ఇది నేను చాలా రెగ్యులర్గా వెళ్తుంటాను ఈ nursery కి. ఇక్కడ చాలా ఇండోర్ ప్లాంట్స్ ఉంటాయండి, మనకి ఫ్రూట్ ప్లాంట్స్ ఉంటాయి, ఫ్రూ ఫ్లవర్ ప్లాంట్స్ ఉంటాయి, రకరకాల వెరైటీస్ మనకు కావాల్సినవన్నీ కూడా దొరుకుతాయి. చూడండి, ఇవన్నీ కూడా ఇండోర్ ప్లాంట్స్. నాకు ఎక్కువ ప్లేస్ లేదు కదండి, అంటే మనకు ఉపయోగపడే మొక్కలే వేసుకోవాలని నా ఉద్దేశం. సో నేను ఎక్కువ ఇండోర్ ప్లాంట్స్ అయితే వెళ్ళను, కాకపోతే మీకు చూపించడానికి చూపిస్తున్నాను. చాలా అంటే ఇండోర్ ప్లాంట్స్ ఇష్టపడే వాళ్ళు కూడా చాలామంది ఉంటారండి, వాళ్ళకైతే పండగ అని చెప్పచ్చు. చూడండి, ఇక్కడ లావెండర్ ఫ్లవర్ ఎంత బాగుందో, చాలా బాగుంది లావెండర్ కలర్లో ఫ్లవరు. అయితే ఇక్కడ వీళ్ళ దగ్గర మనకి ఎరువులు కూడా దొరుకుతాయండి, చాలా బాగా పనిచేస్తాయి. యాక్చువల్గా నేను బోన్ మిల్ కోసమనే వెళ్ళి మీకు ఈ nursery tour చూపిస్తున్నాను. నేను కొన్ని మొక్కలు కూడా తీసుకున్నాను, పదండి చూద్దాం. ఇది వచ్చేసి నేరేడు అండి. ఇప్పుడు నేరేడులో కూడా చాలా వెరైటీస్ వస్తున్నాయి కదా, తెల్ల నేరేడు వస్తుంది, ఇవి రెగ్యులర్గా ఉండే నేరేడు ఉంటుంది. ఇవి చూడండి, ఇది నేను యాక్చువల్గా షాంపూ జింజర్ అని వస్తుంది కదండి ఇప్పుడు, అదేమో అనుకున్నాను, కాదని చెప్పారు. తను ఆ రోజు ఏదో పేరు చెప్పారు, నాకు గుర్తులేదు. ఫస్ట్ చూడంగానే నాకైతే ఇది షాంపూ జింజరే అనుకుంటా అని అనిపించింది. మీలో ఎవరికన్నా దీని పేరు తెలిస్తే కామెంట్ చేయండి. కానీ చూడటానికైతే చాలా బాగుందండి, green colour with red colour ఫ్లవర్తో చాలా బాగుంది. ఇక్కడ సపోటా ఫ్ల ప్లాంట్స్ అండి, చూడండి చిక్కు ప్లాంట్స్. ఇక్కడ మనకి fruits కూడా పండ్లతో కూడా ఉన్నాయండి మొక్కలైతే కొన్ని. అయితే అన్ని రకాల పండ్లు ఒకటేసారి మనం వెళ్ళినప్పుడు ఉండదు కదండి, సీజన్ని బట్టి మనకి వర్షం ఉంటే పోయి తెచ్చుకుంటే బెటర్ అండి. అంటే ఫ్రూట్ ఉన్న తెచ్చుకుంటే మనకి గ్రాఫ్టెడే అమ్ముతారు, కానీ ఫ్రూట్ వస్తే ఏంటంటే మనకి ఆ పీరియడ్ కూడా మన దాటి ఫ్లవర్ ఫ్రూటింగ్ వచ్చింది కాబట్టి మన దగ్గర రాగానే ఈజీగా వస్తుంది. ఇది చిన్న ఉసిరి, రాతి ఉసిరి అంటారు కదా, అదండి. ఇక్కడ నిమ్మ మొక్కలు ఉన్నాయండి, చూడండి చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది నారింజ అన్నమాట, స్వీట్ లెమన్ ఉంది, నారింజ ఉంది, కమలా, బత్తాయి, సిట్రస్ వెరైటీస్ అన్నీ కూడా ఉన్నాయండి. మన fruits తో ఉన్నాయి తెచ్చుకుంటే ఏంటంటే ఇంకా తొందరగా మనకి రావటానికి, గ్రాఫ్టెడే తొందరగా వస్తుంది, ఇంకా ఈజీగా రావటానికి ఛాన్సెస్ ఉంటుంది. సో మనం మంచి బలంగా ఉన్న మొక్కని చూస్ చేసుకోవాలి మనం మొక్క తెచ్చుకునేటప్పుడు.
ఇవి స్టార్ fruits అండి. అంటే మనకి చిన్న సైజు నుంచి పెద్ద సైజు వరకు కూడా ఉంటాయండి. ఇది హనుమాన్ ఫలం అని అనుకుంటున్నానండి. నా దగ్గర లక్ష్మణ ఫలం ఉంది, సీతాఫలం ఉంది. నేను హనుమాన్ ఫలం అనే అనుకుంటున్నాను దీన్ని. తర్వాత ఇక్కడ జామ, దీనిలో కూడా జామలో చాలా వెరైటీస్ వస్తున్నాయి కదండి. Taiwan variety, red guava, black guava, ఇవి రకరకాలు ఇక్కడ కూడా ఉన్నాయండి. కాకపోతే మాకున్న లిమిటెడ్ ప్లేస్కి నేను ఒక్క జామ వేసుకుంటే చాలని ఒకటైతే వేసుకున్నానండి. మనకి ఎక్కువ ప్లేస్ ఉంటే అన్ని రకాలు రకరకాలు మనం ట్రై చేయవచ్చు. బాదం కూడా ఉన్నాయండి. అంటే మనకి రోడ్డు పక్కల వేసే ఆ చెట్లు కూడా ఉంటాయండి వీళ్ళ దగ్గర అయితే. గవర్నమెంట్ వాళ్ళు వాడుతుంటారు కదా, అట్లా అలాంటివి ఉంటాయి. అన్ని రకాలు ఉంటాయి. మన ఇండోర్ ప్లాంట్స్తో నుంచి మొదలుకొని పెద్ద ఫ్రూట్ ప్లాంట్స్, తర్వాత బయట వేసే ప్లాంట్స్ అన్నీ ఉంటాయి. ఇక్కడ కూడా నేరేడు ఉందండి. అన్ని సైజెస్ ఉంటాయి, దాన్ని బట్టి ప్రైస్ ఉంటుంది. సైజుని బట్టే వాళ్ళు, అంటే వాళ్ళ దగ్గర వాళ్ళు అంతకాలం పెంచుతారు కదండి, దాన్ని బట్టే మనకి ప్రైస్ అనేది ఉంటుంది. మనం అడిగినా కొంచెం తగ్గిస్తారు. ఇక్కడ వీళ్ళ దగ్గర ఎరువులు మాత్రం చాలా బాగుంటుందండి. బోన్మీల్ అయితే నాకు బాగా నచ్చింది. సో అందుకోసమే నేను నాకు కొంచెం దూరం అయినా కానీ వెళ్తాను. ఇవి కూడా నిమ్మజాతి అండి. అదే ఇవి వచ్చేసి తెల్ల నేరేడండి. అప్పుడే కాయలతో ఉంది, ఇప్పుడే పూత వస్తుందన్నమాట తెల్ల నేరేడు. ఇది వచ్చేసి వాటర్ యాపిల్ అండి. ఇవి కూడా వీటికి కూడా ఎక్కువ ముళ్ళు ఉండవు, మనం మంచిగానే పెంచుకోవచ్చు. మనం మామూలుగా వాటర్ యాపిల్ అంటే ముళ్ళు ఉంటాయేమో అనుకుంటారు, పర్వాలేదు మనం ఇంట్లో పెంచుకోవచ్చు. వెనుక హనుమాన్ ఫలం ఏ ఉన్నాయండి. ఇవి చూడండి మల్బరీస్. ఇప్పుడు మల్బరీస్లో కూడా white mulberry, long mulberry, green mulberry అలా రకరకాలు వస్తున్నాయి కదండి, అవి కూడా ఉన్నాయి. ఇది యాలకులు అండి, యాలకుల ప్లాంట్స్ మన దగ్గర కూడా ఇంతకు ముందు ఉండేది, కానీ వస్తుందా రాదా అని నేను స్పేస్ తక్కువ ఉంది కదా అని ఏంటో చేయకపోతే అది పోయిందనమాట మొక్క. ఇవి వచ్చేసి కమల కమల ఉన్నాయి, నారింజ ఉంది. ఇవి ద్రాక్ష అండి, ఇంత చిన్నది ఉంది ఇది, అయినా మంచి బతుకుతుందండి. నేను ఇక్కడి నుంచి కొన్న ద్రాక్ష ఏమో మొక్కేనండి. Just sixty to eighty rupees ఉంటుంది, కానీ మనకి ఈల్డ్ మాత్రం మనం మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. చూడండి ఇక్కడ మళ్ళీ క్రోటాన్ ఇండోర్ ప్లాంట్స్ ఉన్నాయి. అంటే మనకి ఎక్కువ సన్లైట్ రాని వాళ్ళు, ప్లేస్ ఇంట్లో ప్లేస్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఇండోర్ ప్లాంట్స్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది కదండి.
ఇవి వచ్చేసి స్టార్ ఫ్రూట్ అండి. ఏవైనా ఒకటి రెండు మూడు ఉండవండి వాళ్ళ దగ్గర. At least twenty variety twenty plants అయితే ఈజీగా ఉంటాయండి. ఒక వెరైటీ వచ్చేసి ఈజీగా అంటే మినిమం ఉంటాయి. సో మనం వాటిలో మంచి వెరై మంచిగా ఉంది, బలంగా ఉన్నది, వేరు ఎక్కువ ఉంది చూసుకొని మనం తెచ్చుకోవచ్చు. ఇది వచ్చేసి దానిమ్మ అండి. అరటి కూడా ఉంది ఇక్కడ. అరటిలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది వాటర్ యాపిల్ అండి. వాటర్ యాపిల్లో కూడా రెడ్ రెడ్ ఉంటుంది, తర్వాత గ్రీన్ ఉంటుంది కదా, వైట్ కూడా ఉంటుంది. అన్ని రకాలు వాళ్ళ దగ్గర ఉన్నాయండి. ఇక్కడ అరటి అయితే వనంలాగే ఉంది. మనకి అంటే ఏమైనా డౌట్ ఉన్నా తను తీసుకునేటప్పుడు ఇది బాగుంటుందా అది బాగుంటుందా అని ఏమన్నా అడిగినా చెప్తారండి. ప్రైస్ కూడా తగ్గించిస్తారు. చాలా ఎక్కువ ప్లేస్లో ఉంటుందండి ఈ nursery వచ్చేసి, చాలా పెద్ద ప్లేస్లోనే ఉంది. ఈ గుర్రం కూడా ఐడియా ఉంటే గుర్రం కూడా మెయిన్ రోడ్డు మీదే ఉంటుందండి. నేను వాళ్ళ లొకేషన్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తానండి. మామిడి చెట్లు చూడండి ఇక్కడ. ఇప్పుడు చాలా వరకు అయితే ఇప్పుడు ఈ సీజన్ కదండి, పూత వచ్చి పూత అయితే వస్తుంటుంది కదా ఇప్పుడైతే. సో కాయలతో ఉన్నాయి తీసుకొచ్చుకోవచ్చు ఇప్పుడు వెళ్తే. మనం వర్షాకాలంలో అయితే కాయలు ఉండవు కదండి, ఈ సీజన్లో అయితే కాయలు ఉంటాయి కాబట్టి మ్యాంగో వెరైటీస్ మనం అంటే పర్టికులర్గా ఏ వెరైటీ కావాలో అది చూసుకొని తెచ్చుకోవచ్చు. మనకి మొక్కలు వేసుకోవటం డిసెంబర్ వరకు పర్వాలేదండి. ఇప్పుడు వర్షాలు అప్పుడప్పుడు వస్తున్నాయి కదా, అప్పుడు వచ్చినప్పుడు తెచ్చిపెట్టుకుంటే తుఫాన్ అని మనకు తెలిస్తే ముందు తెచ్చిపెట్టుకున్నాం అనుకోండి, ఒక నాలుగు రోజులు మన అబ్జర్వేషన్లో మన ప్లేస్లో ఉంచుకొని తర్వాత నాటుకోవచ్చు. చూడండి ఎంత పూత మీద ఉందో, అంటే చిన్న గ్రో బ్యాగ్లో ఉన్నదే అంత పూత ఉంది. మనం సరైన పోషకాలు ఇస్తే మనం కూడా అంటే టెర్రస్ మీద అయినా పెంచుకోవచ్చు మామిడి చెట్టుని. చూడండి నాకైతే భలే సర్ప్రైజింగ్ అనిపించింది. ఇది బత్తాయి, బత్తాయి flowers చూడటం నేను ఇప్పుడే ఫస్ట్ టైం అనమాట. చాలా పెద్దగా ఉంది, తెల్లగా పూసింది. చెట్టు కూడా చాలా హెల్తీగా ఉంది. నాకు చాలా బాగా నచ్చింది చెట్టు, కానీ చాలా పెద్దగా ఉంది. మీకు ఏమైనా కావాలంటే డెఫినెట్గా ట్రై చేయొచ్చండి. అన్నీ ఉంటాయి, స్టాండ్స్ ఉంటాయి, లోటస్ ఉన్నాయి, ఇంకా ఫ్లవర్ ప్లాంట్స్ అవి చాలా ఉన్నాయి. నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. I wish you happy gardening. Thank you.